ఏదైతే చర్చ జరుగుతుందో దానికి సంబంధించి మన మాజీ ఎమ్మెల్యే గారు అర్ధ రూపాయికి రూపాయిన్నర యాక్షన్ చేస్తున్నాడు. అన్నీ కూడా అబద్ధాలని అలవోకగా అల్లు వల్లివేస్తూ, నేనున్నప్పుడు అడ్డంగా పడుకున్నాను, వైజాగ్ వెళ్ళి పొల్యూషన్ బోర్డుకి ఆపించాను, లేకపోతే నేను ఉన్నప్పుడు ఏమీ పర్మిషన్ రాలేదు అని చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా అలవోకగా అబద్ధాలు చెబుతూ గొప్ప నటనా చాతుర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. అసలు కారుమూరి నువ్వు మమ్మల్ని ప్రలోభాలు లొంగిపోతున్నావు అంటున్నావు. అసలు నీ రాజకీయ జీవిత చరిత్ర ఏంటి? నీ ఎదుగుదల ఏంటి? రాజకీయంగా నువ్వు ఎదిగింది ఏంటి? అన్ని రకాలుగాను కూడా నువ్వు ఎన్ని ప్రలోభాలు పెట్టి ఎన్ని ప్రలోభాలకు లొంగి ఈ స్థాయికి వచ్చావు రాజకీయంగా? నువ్వు నీ చరిత్ర ఏంటి? నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చావు? ఈరోజు మమ్మల్ని విమర్శించడానికి ముందు నువ్వు ఒకసారి ఆలోచించుకో. నిన్ను చూస్తే గురవింద సామెత గుర్తొస్తుంది. అబద్ధాలు చెప్పడంలో ఆరితేరిపోయి ప్రజల్ని చులకనగా మాట్లాడటం, ఆ రోజు ఎర్రిపప్పు అని చెప్పి ప్రజలను అన్నావు. దానికే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్పినా కనీసం నీకు సిగ్గుతో కూడా సిగ్గు కూడా పడకుండా ఈరోజు ఇష్టానుసారం మాట్లాడుతున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు అన్ని విధాలుగాను కూడా నీకు మాట్లాడే అర్హత లేదు. ఈరోజు నేను ఇక్కడ ఈ పర్మిషన్కి సంబంధించి ఎలా వచ్చాయో, ఎప్పుడు వచ్చాయో రుజువులతో ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నువ్వు ఒక్క పర్మిషన్ కూడా నీ ఆయామంలో రాదంటున్నావు, రాలేదని చెప్తున్నావు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఏ విధంగా పర్మిషన్లు వచ్చినాయి, ఏ విధంగా దీన్ని ప్రస్థానం జరిగిందనేది డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో నేను ఇవ్వగలను. నువ్వు ఒక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నువ్వు ఆపినట్లు ప్రయత్నించినట్లు, లేకపోతే నువ్వు ఒకరికి లెటర్ రాసినట్టు కానీ, లేకపోతే నువ్వు చెప్పినందువలన దీన్ని ఆపుతున్నావు అని చెప్పి కానీ ఒక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తీసుకొచ్చినా నీకు క్షమాపణ చెప్తాను. నేను ఈ ఫ్యాక్టరీకి ఎగ్నెస్ట్గా ఏ విధంగా ప్రయత్నం చేశానో అన్నీ కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో సహా నేను ప్రూవ్ చేయగలను. ప్రతిదీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది, నేను ఏ విధంగా దీని మీద ఫైట్ చేశాననేది. ఈరోజు వచ్చి నువ్వు ప్రగల్భాలు పలికి నువ్వు చేసినటువంటి తప్పుల్ని, నువ్వు చేస్తున్నటువంటి దరిద్రాన్ని మా మీదకు తోసి మమ్మల్ని కడుక్కోమనే పరిస్థితి వచ్చిందంటే చాలా బాధాకరం. ఈరోజు అన్ని విధాలుగాను కూడా ఆ ఫ్యాక్టరీ ఆపడానికి చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఒకసారి విలేకరుల సోదరులకు కూడా నేను బ్రీఫ్ చేయదలుచుకున్నాను. దీనికి సంబంధించి వీళ్ళు ఈ ఫ్యాక్టరీకి ఆజ్యం పోసింది రెండు వేల పదమూడులో ఆజ్యం పోశారు. అప్పుడు ఈయన కనుసన్నల్లో అప్పుడు ఈయన పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఆ రోజు అన్ని విధాలుగాను కూడా దీనికి సంబంధించి డైరెక్టర్లుగా ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో. అప్పుడు ఈయన కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అప్పుడు దీనికి నాంది పలకడం జరిగింది. తర్వాత నేను శాసనసభ్యునిగా ఎన్నికైనప్పుడు దీనికి సంబంధించి ఆ రోజు వీళ్ళు అప్లై చేసింది కూడా vegetable and meat processing subject to clearance from concern authorities అని అప్లై చేయడం జరిగింది. వీళ్ళు వెజిటబుల్ అండ్ మీట్ ప్రాసెసింగ్ అని చెప్పి అప్లై చేయడం జరిగింది. తర్వాత పంచాయతీ రెండు వేల పదహారులో ఒక పంచాయతీ తీర్మానం మా దృష్టిలో లేకపోతే దాన్ని కూడా మేము తర్వాత ఇమీడియట్గా మా దృష్టికి వచ్చిన వెంటనే ఆ పంచాయతీ రెజల్యూషన్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. డిసెంబర్ రెండు వేల పదిహేనులో దీనికి సంబంధించి నేను ఈ మ్యాటర్ని అప్పుడున్నటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి తీసుకెళ్ళి జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా ఆ రోజు మాట్లాడటం జరిగింది. ఇరవై మార్చి రెండు వేల పదహారులో జిల్లా పరిషత్ సంబంధించిన మీటింగ్లో కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆ రోజు దీన్ని స్టాప్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని రికమెండ్ చేయడం జరిగింది. ఆ విధంగా పొల్యూషన్ బోర్డుకి కూడా రికమెండ్ చేయడం. రెండు వేల పదహారులో ఏదైతే వీళ్ళు పంచాయతీ ఇచ్చినటువంటి కూడా రీవోక్ చేయడం జరిగింది. ఆ క్యాన్సిల్ చేసి ఆ లైసెన్స్ని కూడా రీవోక్ చేసి జూలై రెండు వేల పదహారులో ఇరవై మూడు ఏడు రెండు వేల పదహారులో లెహ్యం ఫుడ్స్కి షాకేజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎవరు? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు. అలాగే రెండు వేల పదహారు ఆగస్టు పంతొమ్మిదిలో దీనికి సంబంధించి సిఎఫ్ఈ కానీ ఆర్డర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ కూడా స్టాప్ చేయమని చెప్పేసి ఆ రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము ఉన్నప్పుడు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఫాలోఅప్ చేసి ఆ రోజు దీన్ని ఆపించడం జరిగింది. ఈరోజు ఏం చెప్తున్నాడు, మేము ఉన్నప్పుడు పర్మిషన్లు వచ్చినాయి అని చెప్పేసి. ఎక్కడా కూడా ఒక పర్మిషన్ కూడా మేము ఉన్నప్పుడు రాలా. ఇది తర్వాత ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత, కారుమూరి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు ఎమ్మెల్యే చెప్తే ఎంఆర్ఓ వినరా, పోలీస్ వినరా, ఇంకొకరు వినరా అని. ఈరోజు దీనికి సంబంధించి ఎడిషనల్ ల్యాండ్ కన్వర్షను డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఈయన శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత ల్యాండ్ కన్వర్షన్కి అప్లై చేయడం జరిగింది. ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది. ల్యాండ్ కన్వర్షన్ ఎవరు చేస్తారు? ఎంఆర్ఓ గారు చేస్తారు. తర్వాత అదే ల్యాండ్ కన్వర్షన్ ఆర్డీఓ కూడా ఆర్డీఓ దగ్గరికి వెళ్తుంది. ఆర్డీఓ కూడా ల్యాండ్ కన్వర్షన్ ఇచ్చేసాడు. తర్వాత బిల్డింగ్ పర్మిట్ పర్మిట్ కూడా.